బస్ స్టాండ్ ఇది ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని స్టాచ్యూలు ఉన్నాయి. వీళ్ళందరూ CRPF వాళ్ళు కావచ్చు, అంటే ఇక్కడ లోకల్ వాళ్ళే కావచ్చు. అంటే CRPFలో జాయిన్ అయినాక ఈ నక్సలైట్లకు, మావోయిస్టులకు, పోలీసులకు మధ్య జరిగిన కాల్పుల్లో వీళ్ళు చనిపోయినట్టున్నారు. అక్కడక్కడ వీళ్ళ ఇలాంటి స్టాచ్యూలు, విగ్రహాలు ఉన్నాయి. గ్రేట్ కదా. చనిపోయిన వాళ్ళ గుర్తుగా వాళ్ళ విగ్రహాలు ఇక్కడనే పెట్టారు. ఛత్తీస్గఢ్ డిఫరెంట్గా ఉన్నది ఈ స్టేట్. ఇగో ఈయన 2007, 9 2007, అమర్ షహీద్, నామ్ కటుటుం సుబ్బా, గ్రామ్ మేలో. ఏం మనకు హిందీ రాదు. వీళ్ళు ఇప్పుడు వాళ్ళు కాదు, వీళ్ళు చాలా రోజులు అవుతుంది. ఇది బస్ స్టాండ్ ఉన్నట్టుంది, కానీ ఆ బస్ స్టాండ్లకు బస్సులు పోవట్లేవు, ఆపట్లేరు. అసలు ఇక్కడ బస్సులే ఆపట్లేరు అనుకుంటా. వీళ్ళిద్దరు ఎవరో.